హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. మీరు చూస్తున్నారు, ఇప్పుడైతే సీరని పడతాకు వచ్చాము. అది ఎలా పడతాను చూపిస్తాను మీకు. తమిళ చూసి ఉంటారు, దోమల పడుతున్నాము. వచ్చేసాం. ఇంకోటి అయితే గడమాడింది. ఇప్పుడు వేసేస్తాం చూసారు వరుసలో.
ఇదిగో.
గణమంతది మేము దాని మీద వేసేస్తాం. ఈశ్వరాలు అంటారు మా సైడ్ దీన్ని. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. అలా మన ఛానల్ మానిటైజేషన్ వల్ల అవడం వల్ల కొంచెం గివ్ పెడుతున్నాను. కాబట్టి మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కొంచెం గివ్ ఇస్తాను మీకు. చూసారు కదా ఎంత పడిందో. సో ఇదంతా ఇలా సీరమేనే మున్నుడి పడి కూడా ఉంటారు కొంచెం సైడు. దీన్ని ఇప్పుడు ఒడ్డు కట్టుకెళ్ళి దులుపులో కట్టుకెళ్తున్నాం. ఒడ్డుకైతేనే మెస్ వేసి మెస్ మీద వదులుతాం ఇప్పుడు అంతానే. ఇక చూసారు కదా, ఇదంతా అయితే దీని మీద వదులుతున్నాం. మాకైతే గన కనిపించిందండి. గనులాగా చూపిస్తాను చూడండి. పడ్డది సరికి అయితేనే పడ్డదైతే నీకు చూసారు. ఇంకోండి, మొత్తం దగ్గరకు వెళ్తాం చూసాను.
ఇక చూడొచ్చు గని ఎంత వచ్చిందో. ఇది మున్నుడి పరగ అంటారు
ఇప్పుడు వేసిన వాళ్ళు ఇది చూసారు కదా ఎంత ఆడిందో ఫస్ట్ ఆట.
ఎలాగ ఆటాడుతుంది దూరం మెస్తో కూడా ఆటాడుతుంది.
మొత్తం అలాగే ఆడుతుంది. మాకైతే గని కనిపించింది. మీ లాగా మాపోతని మాకు పడ్డది సరికి. ఇందులో అయితే చూపిస్తాను నాకంటే ఎంత అడ్డదో. అది చూసారు ఎంత అడ్డది అయితేనే. అది ఇసురాలకి అయితే ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఎటు వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి. మళ్ళీ కనిపించింది నీకు దిక్కులు లాగుతున్నామండి ఇప్పుడు. ఈసారి ఆ మూటల పక్క లాగుతున్నాం ఈసారి లోతులోకి. ఏమైనా వస్తాయో చూద్దాం. మొత్తం ఏం పడతా లేదని లాగడం మొత్తం లాగుతున్నాం. కనిపించిందని వచ్చినట్టుంది ఫ్రెండ్స్, చూపిస్తున్నాకంటే మీకు అంతా వచ్చినట్టు ఉంది సరుకు ఇందులోని. చూసి వరుసలు అయితే వేసాము. ఇప్పుడు దీనికి రేట్ వస్తున్నాం, కారు వెళ్ళిపోతున్నాయని. 500 ఉన్నాయి మొత్తం అంతా. ఇంట్లో పడ్డాయి ఏం చేయండి మొత్తం కలిపి.
దాన్ని టచ్ చేసి కొంచెం కలర్ కొంచెం లైటింగ్. చూసా ముళ్ళు కొడుకు చీర అంటారు వాడు. తర్వాత ఇంకా బాగుంది.
అది చూసారు కదా ఎలా ఉన్నాయి పరిగెంత ఎలా తేలుతుంది. సేమ్ ఇప్పుడు ఎలా నల్లగా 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 అంత నీటిలోనే అప్పుడు వర్షాలు వేస్తాం పడుతుంది. అలాగా చూసారు ఎలా బతికుంది మొత్తం అంతానే. ఆపాలు వేసి తినంతానే.
చూపిస్తాను చూడండి ఒకసారి శరమని. చూసారు కదా ఎలా బతికిందో. అలా ఆపలేయడం వల్ల మాత్రం బతికుంటుంది, చావలేదు. చూసారు ఇప్పుడు ఎలాగైతే నల్లగా తేలుతుందో సేమ్ అలాగే గనుక తేలుతుంది. మాకు అలా కనపడడం వల్ల ఇప్పుడు ఇసురాలు వేస్తాం, లేదా దీంతో లాగేస్తాం. చూసారు, కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అయింది మీ వల్ల. మీరు తెలుసుకుంటే ఏం అవుతుంది. మీ వల్ల ఎంత దూరం ఎంత దాకా వచ్చాను. ఎలా మనల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు ముందుకు పెడుతూ ఉంటాను. కాబట్టి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసే వరుసలు వేస్తున్నప్పుడు తీయాలి. వరుసలు వేసినప్పుడు, వరుసలు వేసినప్పుడు అని చెప్పు.
చూసారు కదండి, ఇలా వరుసలు వేసింది సరుకు అంతా తెచ్చి ఆపాలు వేస్తున్నాం బతికేయడానికి. ఎందుకంటే బతికుంటే కొంచెం సరుకు బాగుంటుందని బతికేస్తున్నాము. ఇలాగ ఇసురాలు వేసిందంతా ఇందులో వేస్తాం మొత్తం అంతా. చూసారు కదా, అలా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏమవుతుంది అంటే మొత్తం తెలియదు కదా. కాబట్టి అలా కంటిన్యూ చూస్తుండండి, కొంచెం లైక్ చేయండి.
చూసారండి, ఇదే చీర నీడిపోయి ఇసుకల మీద పడుతున్నాం, ఆపద ఒకటి ఫస్ట్ పడతాం. మనకి జనం లేని వల్ల ఎలా పడుతుంటే ఇది ఫుల్ వీడియో చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కొంచెం షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం మోటివేషన్గా ఉంటుంది వీడియో చేయడం వల్ల. ఇక్కడ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది ఇప్పుడు అయితే శుభ్రం చేస్తాం, రోడని తీసి బ్యాగ్లో వేసేస్తున్నాము. ఎంత వచ్చిందో చూపిస్తున్నా మీకు మొత్తం సరుకు. చూసి మొత్తం కింద ఉన్నది కూడా ఇసుకతో పెట్టేసి కడిగేస్తాం మొత్తం. అయ్యో సరుకు ఇప్పుడే పడ్డది అంత ఇది. చూసి ఎలా మిదులుతుందో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇది.
ఎలా
ఇతనైతే మా బాబాయ్ అంటే ఇప్పుడు మీకు గనుక కనిపించింది. వేసాడు వేసి చూసారా వర్షాలు, అలాగే వేస్తాం వర్షాలతోనే.
ఇదిగో
ఆ గనులు ఇంకా అందులో ఉండిపోద్ది వర్షాలు, ఇంకా ఎటు వెళ్ళకున్నాడు. చూసారు కదా, ఇప్పుడు ఎలాగేసాము ఇదంతా లాగుతున్నాము.
అటు పక్క లాగేసింది చూసాను నువ్వు.
చూపిస్తున్నాను లోన్ ఉందో లేదో మీకు. లోన్ అయితే పడ్డదండి, అది మనకి కనిపిస్తలేదు చిన్న చేప వల్ల. చూడు దగ్గరికి అయితే వస్తే మొత్తం కనిపిస్తుంది మొత్తం. అలాగే చూడొచ్చు ఎలా ఉంది అదంతా, అదంతా పరిగే అంతానే. దాని ఇప్పుడు ఒడ్డు కట్టుకు వెళ్ళిపోతున్నాం. అలాగే ఒడ్డున దులుపుతాకి ఆప మీద కింద దాకంటే దాంట్లో వేసాము. ఇప్పుడు అది మేము లాగుతున్నాము, ఈ పక్కన దులిపేస్తున్నాము ఒడ్డు మీద. అలాగా చూసారు కదా ఎలా దులుపుతున్నాం మొత్తం కదా అంతా. అది మళ్ళీ లాస్ట్లో శుభ్రం చేస్తాం మొత్తం, ఇసుక లేకుండా ఏమీ లేకుండా. మాకైతే మళ్ళీ కనిపించింది గనుడు వేస్తూ ఉన్నాం కూడా. చూసారు కదా, అంతా పరిగే చిన్న చిన్నగా బొబ్బుల కింద అవుతుంది కదా, అదంతా పరిగే. చూసారు లోన్ ఉంది అలా కనిపిస్తుంది నల్ల కీడి కింద. అలా వేసేస్తాం అంతే. ఇప్పుడు చూసి మళ్ళీ ఒడ్డు కట్టిపోతుంది దాన్ని దులితాకి.
ఈ వీడియోకి అయితే 1000 లైక్ టార్గెట్ ఇస్తున్నాను. త్వరగా 1000 లైక్ కంప్లీట్ చేయండి. చూసారు కదా ఎలా మెదులుతుందో మొత్తం. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిందండి మీ వల్ల. మీరు నాకు ఎలా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎప్పుడు కానీ ఎప్పుడు చేస్తూ ఉంటే మీకు ఎన్నో మంచి మంచి వీడియోలు పెడతా ఉంటాను. అలాగే గివ్ ఇద్దాం అనుకుంటున్నాను మానిటైజేషన్ వల్ల. మీ వీడియో చూసే వాళ్ళందరూ మీ ఊరు ఏ ఊరు కామెంట్ చేయండి. ఏ ఊరైతే ఎక్కువ మంది చూస్తున్నారో ఆ ఊరు దగ్గర వచ్చి హంటింగ్ కడతాను. కాబట్టి ఫాస్ట్గా కామెంట్ చేయండి ఏ ఊరో మీది. నేను చాలా బాక్సులతో వస్తాను ముందే మీతోని, మీకోసం వెయిట్ చేస్తాను. మీరు కామెంట్ చేస్తారని బాక్సులు పెట్టుకుని ఫాస్ట్గా కామెంట్ చేయండి, బాక్సులు రెడీగా ఉన్నాయని. ఎందుకంటే ఇప్పుడు వేసాం కదా రెండు ఆటలు, రెండు ఆటలకి వచ్చిన పరిగి ఇదంతానే రెండు రెండు ఆటలు వేసాము. ఇంత వచ్చింది చూసారా. ఇందులో సగం ఇసుక ఉంటుంది, అంతా కడగాలి. మళ్ళీ ఇంకోటి వేస్తే వెళ్ళిపోయి ఇంక మళ్ళీ వేస్తాము, ఇంకోటి కనిపించింది కానీ అలా ఎక్కుతూ ఉంటుంది, వేస్తూనే ఉంటాం. అలాగా ఒక్కోసారి ఎక్కడ మానేస్తుంది మా సరుకు అంతానే కనపడదు. ఇంకా లోనికి వెళ్ళిపోతే అలికిలోకి కనపడదు. ఇంకా అలా కనిపించింది చెప్పి వేటాడుతుంటాం. లోన ఉన్న పరిగెంతదే మనకు కనపడదు అంతే, ఎందుకంటే చిన్నగా ఉంటాం, నల్లగా ఉంటాం వల్ల కనపడదు మనకి.
ఏం లేదా, లేదు లేదు లేదు, తక్కువ ఉంది అలాగే. ఏమి కనపడలేదు, ఇంకో తక్కువ మళ్ళా
చూసేది ఇప్పుడు కనిపిస్తుంది చూసి ఎలా వెళ్తుందో అదంతా పరిగె అలాగే వేస్తాం మనం.
ఉందా? ఆనలేదు.
మాకైతే లోతులు ఆడిందండి మెరక మీద, అలా లాగుతున్నాం చూసి ఆపోతాం దాంతో. అందులో కూడా ఎక్కుతుంది కానీ సగం బయటికి వెళ్ళిపోతుంది. ఎదురు బొరిసెలకు వచ్చినంత ఎక్కువ దీనికి రాదు.
తక్కువ.
అలాగే సరదాగా అయితే అలా లోనకి లాగుతున్నాం అలికిలోకి చూసారా కూడా ఎంత ఉందో ఫ్లోటింగ్ అయినా కానీ లాగుతున్నాము. చూసే లోనికి ఏం పడతలేదని చూద్దాం, మరి పడ్డదో లేదని చూద్దాం ఆగండి. మళ్ళీ దరికి వస్తున్నాము, ఏం పడ్డదో చూపిస్తాం మీకు మొత్తాన్ని. పడ్డది అనిపిస్తుంది మాకైతే, ఎందుకంటే ఇదిగో పడ్డది చూసారా. ఆ లోతు వల్ల ఆందంతే, కానీ లోతులో తిరుగుతూ ఉంటుంది. ఏదో సరదాగా లాగా అయినా పడిపోయింది. ఇంకా మా బాబాయ్ అయితే ఇప్పుడైతే ఒరిసలు పెట్టుకుని ఉన్నారు రెడీ, కానీ కనిపిస్తే ఎప్పుడు వేసేద్దామని. ఇంకా ఇదిగోండి ఇప్పుడు అంతా ఎట్టని సరికి ఇదే బ్యాగ్ అయింది. ఇంకా అలా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాస్ట్గా అయితే కామెంట్ చేయండి, అలా గివ్ పొందండి కామెంట్ చేసి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends.